నమస్కారం కథ చెబుతాను ఊకుడుతారా ఛానల్కి స్వాగతం నేను సునీత శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు అన్నపూర్ణ కావిడి సంధ్య వేళ ఇల్లాళ్ళు పనులు ముగించుకొని స్నానాలు చేసి వాకిలి గడపల్లో కూర్చుని ముచ్చట్లాడుకుంటున్న వేళ సాయం సంధ్యలో స్వామి దర్శనం చేసుకుని జనం గుడి నుంచి తిరిగి వెళ్తున్న వేళ వీధి చివర చిరుగంటల మోత ఆ వెంటనే మాత అన్నపూర్ణేశ్వరి అన్న పెద్ద కేక పిల్లలంతా ఆ కేక వచ్చిన వైపు ఆ గంటల మోత వైపు పరిగెత్తారు శరభయ్య అన్నపూర్ణ కావిడితో ఇంటింటికి వస్తున్నాడు శరభయ్య అరవై ఏళ్ళ వృద్ధుడు బవిరి గెడ్డం ఆ గెడ్డం వెనకాతలో నవ్వుతున్న పెదవులు ముడతల ముఖంలో వెలుగుతున్న కళ్ళు నుదుట మూడు పాయలుగా తెల్లని విభూది ఆ విభూతి చారల మధ్య సాయం సూర్యుల పెద్ద కుంకంబొట్టు చేతులకి ఛాతికి కర్మబంధాలు కట్టిపడేసినట్టు పెద్ద పెద్ద విభూతి పాయలు చిరిగిపోయిన శుభ్రమైన పట్టుబట్ట కట్టాడు శరభయ్య భుజాన అన్నపూర్ణ కావిడిని అటు ఇటూ మారుస్తుంటే కావిడికున్న గంటలు గల్లు గల్లును మోగుతున్నాయి ఆ ఇత్తడి కావిడి నిగనిగా పెరుస్తోంది శుభ్రంగా తోవిన ఆ కావిడికి విభూతి కుంకంబొట్లు పెట్టాడు కావిడికి ఇరుపక్కల వేలాడుతున్న గొలుసులు ఆ గొలుసులకు చిన్న గంగాళాల్లా గిన్నెలు ఇంటింటి ముందు ఆగి ఒక గిన్నెలో అన్నం మరో గిన్నెలో కూరలు వేయించుకుంటున్నాడు శరభయ్య అన్న పూర్ణేశ్వరీ అని తప్ప వేరు మాట అనడు అదే పిలుపు అన్నం పెట్టిన తర్వాత అదే ఆశీర్వచనం ఆ పిలుపు విని అన్నం పెట్టిన ఉండదు ఏ ఇల్లాలైనా వాకిట ఉంటే పక్కింటి వాళ్ళని పిలిచి అన్నం పెట్టిస్తుంది శరభయ్యతో పాటే పిల్లలంతా ఆ వీధి దాటి వెళ్లేదాకా ఆ అన్నపూర్ణ కావిడిని మాతా అన్న కేకను ఊగుతూ మోగుతున్న గంటల్ని చూస్తూ వెంట నడుస్తారు శరభయ్య వీధి దాటి వెళ్ళిన తర్వాత అందరూ గోలగా మాతా అన్న అని గోలగా అరుచుకుంటూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తారు శరభయ్య వీధులన్నీ తిరిగి గాలిగోపురం దగ్గరికి వచ్చేసరికి అక్కడ కుంటి గుడ్డి బిచ్చకాళ్ళంతా చేరుకుంటారు తను తెచ్చిన అన్నం కూరలు వాళ్ళకి పెట్టి మిగిలింది తను తిని మిగలకపోతే కృష్ణాజలం తాగి శంభో అనుకుంటూ పొద్దుపోయేదాకా ఏక్తారా మీట్టుకుంటూ తత్వాలు పాడుతూ నిద్రపోతాడు గతం తెలిసిన వాళ్ళు శరభయ్య ఏమిటి ఈ అన్నపూర్ణ కావిడేమిటి ఈ వైరాగ్యం ఏమిటి అని ఆశ్చర్యపోతారు శరభయ్య వయసులో ఉండగా అమ్మ నాన్న శాంతమ్మని పెళ్లి చేసుకోమని చెప్తే నల్లగా ఉన్న శాంతమ్మని కాదని ఎర్రగా ఉన్న కాంతమ్మని చేసుకున్నాడు కాంతమ్మ కాపురానికి వచ్చిన ఆరు నెలల్లో అత్తమామల్ని అరుగుల మీదకు తోలింది పోనీ కట్టుకున్న మొగుడిని కళ్ళల్లో పెట్టుకు చూసిందందామా అంటే అదీ లేదు శరభయ్యను నించోనిచ్చేది కాదు కూర్చోనిచ్చేది కాదు తిండి సమంగా పెట్టేది కాదు పెట్టుని తిండి తిననిచ్చేది కాదు ఉక్కిరి బిక్కిరైపోయేవాడు శరభయ్య రాత్రి అయ్యేటప్పటికీ కాంతమ్మ నెమలికంఠం చేరకట్టుకుని చామంతి పూలు పెట్టుకుంది కదా అని శరభయ్య దగ్గరికి వెళ్ళి నవ్వుతో భుజం మీద చేయేస్తే గయ్యమని అని లేచి అదొక్కటే తక్కువ ముఖానికి సతనుడికి సరసం కూడా అని చీకొట్టేది అప్పటి నుంచి రాత్రులు గుళ్ళో జమ్మి చెట్టు కింద పడుకునేవాడు శరభయ్య తల్లి తండ్రి పోతే కర్మలన్నా సక్రమంగా చేయనివ్వలేదు కాంతమ్మ దాంతో శరభయ్యకి భార్య అన్నా బతుకన్నా విరక్తి కలిగింది సన్యాసుల్లో కలుద్దామని ఓ అర్ధరాత్రి కాశీ పారిపోయి వచ్చాడు అలా కాలినడకని భార్యని తిట్టుకుంటూ బతుకును తిట్టుకుంటూ కాశీ అయితే వచ్చాడు కానీ కాశీ వచ్చినప్పటి నుంచి ధ్యాసంతా మీదే అది నెమలకంఠం చీర కట్టుకుందో లేదో వాలుజడి వేసుకుందో లేదో అంటూ పెళ్ళాం గురించే తలుపులు అటు సంసారం కుదరక ఇటు సన్యాసుల్లో కలవలేక కొట్టుమిట్టాడుతూ ఓ బైరాగులు మఠంలో చేరాడు శరభయ్య ఓ మఠం నుంచి ఇంకో మఠం మారుతూ కొన్నేళ్లు గడిపాడు కాషాయం కట్టాడు కానీ కాంతమ్మని గురించిన ఆలోచనలు తగ్గలేదు పోని ఇంటికెళ్ళి కాపురం చేద్దామా అంటే ఆ ధైర్యం లేదు కొంతకాలానికి ఓ దయగల సేటొకడు ఎంతకాలం ఈ బైరగుల మఠాల్లో పడి తింటావు అని ఓ అన్నపూర్ణ కావిడి తన పేరును దానమిచ్చి ఊరూరు అడుక్కు తినమని పంపించాడు అప్పటి నుంచి ఆ కావిడి భుజాన్ని వేసుకుని ఊరూరు తిరుగుతూ ఒక్కసారి కాంతమ్మను చూడాలన్న ఆత్రంతా అమరావతి పరిగెత్తుకొచ్చాడు శరభయ్య తిరిగొచ్చేసరికి కాంతమ్మ ఈ లోకం వదిలి వెళ్ళిపోయింది అన్నపూర్ణ కావిడే శరణ్యం అయింది నిజమైన వైరాగ్యం అప్పుడు కుదురుకుంది శరభయ్యలో అందరికీ పెట్టి తను తృప్తిగా పస్తులుండేవాడు ఆఖరి దశలో శరభయ్య తత్వాలు పాడలేకపోతే సిద్ధయ్య అనే కుంటిబెచ్చగాడు సాయం పాడేవాడు సిద్ధయ్య గట్టిగా ఇరవై ఏళ్ళు లేవు శరభయ్య అవసాన దశలో ఉండగా సిద్ధయ్య అడిగాడు తాత నువ్వు పోయిన తర్వాత నాకే అన్నపూర్ణ కావిడివ్వవా అని ఆ మాట విని శరభయ్య నవ్వి అన్నాడు పిచ్చోడా అన్నపూర్ణ లాంటి పెళ్లాన్ని కోరుకోవాలి కానీ అన్నపూర్ణ కావిడిని కోరుకుంటావేమిరా అన్నం పెట్టే ఆలిని కోరుకోవాలి కానీ అడుక్కు తినే పళ్ళెం కావాలంటావేరా పాపం నిజమే అనుకున్నాడు సిద్ధయ్య శరభయ్య పోయాక అన్నపూర్ణ లాంటి ఆలి కోసం వెతికాడు కానీ కుంటి సిద్ధయ్యకి పిల్లనెవరిస్తారు ఆఖరికి అడుక్కు తినే పళ్లెమే మిగిలింది మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం ధన్యవాదాలు